శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. సార్, చాలా దారుణమైన పరిస్థితికి వచ్చేసాం మేము, అన్ని రకాలుగా జీవితం నరకం నరకప్రాయం అనిపిస్తూ ఉంది, చితికిపోయాం మేము, మరి ఏం చేయాలి? నిజంగా అది ఎప్పుడో ఈ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అందరికీ రెమెడీలు ఇస్తూ వచ్చాం, కానీ వీడియో పరంగా నేను చేయలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి, అవసరం వచ్చింది కాబట్టి చేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, జీవితం పూర్తిగా చితికిపోయిన జీవితం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ బాగుపరచాలన్నా, దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు దేవుడి నామస్మరణ చేయమని చెప్తే ఇవన్నీ సరిపోతాయి అంటారు, కానీ అక్కడ కూర్చున్నా కూడా మాకు మనసు స్థిరము లేదు సార్. మీరేమో అది చేయమంటారు, ఇది చదవమంటారు, ఆ మంత్రం చదవమంటారు, కానీ అక్కడ కూర్చున్నా కూడా మాకు మనసు స్థిమితము లేదు. ఏం చేయాలి? దైవం మీద మనసు వెళ్ళట్లేదు. తర్వాత ఆ పూజ కూర్చున్నప్పుడు కానీ పూజ అయ్యాక కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో పిల్లలేమో చదువు చదవమని చెప్తుంటే చదువు మీద ఇంట్రెస్టే లేదు, అసలు చదవాలన్న ఆలోచన వాళ్ళకి లేదు, చదువు మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. కొన్ని బలవంతంగా పిల్లలు పుస్తకాల దగ్గర కూర్చుంటున్నారా, పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఆ పుస్తకాలు కూడా పక్కన పెట్టేస్తున్నారు, రాయట్లేదు, చదవట్లేదు. ఒకవేళ చదివే వాళ్ళు ఎవరైనా ఉన్నా జ్ఞాపకశక్తి రావట్లేదు, ఆ చదివింది గుర్తుండట్లేదు. ఒకవేళ జ్ఞాపకశక్తి ఉన్నా పరీక్షల టైంలో ఎందుకు ఏమవుతుందో వాళ్ళు తెలియట్లేదు సార్, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. ఆ పరీక్షలు అయ్యాక మార్కులు తక్కువ వస్తున్నాయి, రిజల్ట్ కూడా సరిగా రావట్లేదు, చాలా అవమానపాలు పడుతున్నారు, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, చాలా అల్లరి అయిపోతున్నది, ఏం చేసినా వాళ్ళు ఒక దారికి రాలేకపోతున్నారు, మా జీవితాలన్నీ ఇలా ఉన్నాయి, సో జీవితం గట్టెక్కాలంటే ఏం చేయాలి? దానికి ఒక అద్భుతమైనది దత్తాత్రేయ మంత్రం అండి. దత్తాత్రేయ చిత్త స్థిరీకురు స్తోత్రం అని ఉంటుంది. ఐదే ఐదు శ్లోకాలు ఉంటాయి. ఐదు శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకము రెండు లైన్లు మాత్రమే ఉంటుంది, ఐదు శ్లోకాలే ఉంటాయి. ఈ ఐదు శ్లోకాలు మీరు కనుక చదువుకొని నేర్చుకొని కంటతా పట్టేసి, అంటే బైహార్ట్ చేసి రోజుగన మీరు మూడు సార్లు, మూడే మూడు సార్లు, అంటే ఐదు శ్లోకాలు మూడు సార్లు రోజుకు చెప్పుకోగలిగితే, సార్ నాకు వీలుంది మార్నింగ్ మూడు సార్లు ఈవినింగ్ మూడు సార్లు అంటే మీరే అద్భుతమైన ఒక జీవితం చూస్తారు. పూర్తిగా చితికిపోయిన వాళ్ళు కూడా చాలామంది బాగుపడ్డారు దీంతో. అంతటి మహత్తరమైన మంత్రం ఇది, దత్త స్థిరీ చిత్త స్థిరీకురు మంత్రము అని. అంటే చిత్త అంటే మనస్సు, నా మనసును స్థిరం చేయి, నా మనసు ఆలోచనలన్నీ పరిపరి విధాలు. దేనికైనా ఆలోచనలే అండి. చంద్రమా మనసో జాత, మనస్సు అదే బుద్ధి బాగుంటే, ఆలోచనలు బాగుంటే అన్నీ బాగుంటాయని. దాన్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం కాబట్టి ఒక మనం చేస్తున్న పని మీద ఏకాగ్రత, దాన్ని కాన్సన్ట్రేషన్ అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం కాబట్టి మనం దెబ్బతింటున్నాం. అదే కనుక మంచి బుద్ధి మంచిదయ్యి ఆలోచనలు మంచిదైతే అన్నీ బాగుంటాయండి. కాబట్టి ఇవన్నీ జరగడానికి, చితికిపోయిన జీవితం నిజంగా బాగుపడాలి అంటే రోజుకు మూడు సార్లు ఈ ఐదు శ్లోకాలు కనుక మీరు చదవగలిగితే చాలా అద్భుతం, అత్యద్భుతం. అది మీరు చేసి చెప్పండి. ఎందుకంటే కలియుగంలో ఈ స్మరణ మాత్ర సంతుష్ట, స్మరణ మాత్రము చేత మనకు ప్రత్యక్షమై, ప్రత్యక్షం కాకపోయినా మనకు పరోక్షంగానైనా మనకు సహాయపడేవాడు దత్తాత్రేయుడు. అంతటి అద్భుతమైన మంత్రాలు, అంత శక్తి మనకు ఇంక వేరేది లేదు. కాబట్టి ఖచ్చితంగా శరణు అంటే స్మర్తుగామి అని, స్మర్తృగామి కాబట్టి స్మరించినంత మాత్రాన మనకు ఆదుకునేవాడు అని అర్థం. చేసి చూడండి. ఏదైనా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంట్. అంత ఏదైనా భగవంతుడు చేయాల్సిందే. విషమప్యమృతం కిచద్భవేత్ అమృతం వా విషమీశ్వరేచ్ఛయా అని కదా. విషాన్ని అమృతం చేయాలన్నా అమృతాన్ని విషం చేయాలన్నా పైవాడి దయే. అందుకని నమ్మి విశ్వాసంతో చేయండి. ఐదు శ్లోకాలు అర్థం కూడా చెప్తాను. మొట్టమొదటిది అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాదిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు. చాలా అద్భుతమైందండి. అనసూయాత్రి, అనసూయాత్రి, అనసూయ అత్రి మహర్షి అని, అనసూయ అత్రి మహర్షి, అనసూయాత్రి సంభూత, సంభూత, సంభూత అంటే అనసూయ అత్రి మహర్షికి జన్మించిన వాడు దత్తాత్రేయ, దత్తాత్రేయ, దత్తాత్రేయ స్వామి మహానుభావ, అనసూయ అత్రి మహర్షులకు జన్మించిన వాడా, మహామతే, మహామతే, మహాబుద్ధి కలిగిన వాడివి, మహాబుద్ధి కలిగిన వాడివి కాబట్టి అందులో కొంత భాగం ఆ బుద్ధి నాకు ఇవ్వగలిగితే, మంచి ఆలోచనలు చేస్తూ నా జీవితాన్ని ప్రసన్నం చేసుకోగలిగితే ఇంతకన్నా నాకు కావాల్సిందేవయ్యా మహాన్ బాబా దత్తాత్రేయ. సర్వదేవాదిదేవ, సర్వదేవతలకు ఆదిదేవ, సర్వదేవాదిదేవ, సర్వదేవ అదిదేవ అని సర్వదేవతలకు దేవుడు నువ్వేనయ్యా, సర్వదేవతలకు ఆధిపత్యాన్ని వహించిన వాడు నువ్వేనయ్యా. సర్వదేవాదిదేవ అందరికీ దేవత దేవుడివి నువ్వేనయ్యా, అధిష్టానవంతుడు నువ్వేనయ్యా, ప్రజాపతివి నువ్వేనయ్యా, అధిపతివి నువ్వేనయ్యా. త్వం నీవు, మమ నాకు, నా యొక్క చిత్తం, చిత్తం అంటే మనస్సు, నా యొక్క చిత్తం మనస్సును స్థిరీకురు అయ్యా, స్థిరంగా చేయవయ్యా. మంచి ఆలోచనలతో మంచి బుద్ధితో నీలో ఉన్న బుద్ధిని కొంచెం నాకు పంపించి, నాకు ఇది ఆశీర్వచనంతో ఇచ్చి నన్ను నా యొక్క మనస్సును స్థిరంగా చేయవయ్యా అని అర్థం. అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాదిదేవ త్వం మమ చిత్తం స్థిరీకురు. ఇంత అద్భుతం అండి. ఇది ఒకటవ శ్లోకం. ఇక రెండవ శ్లోకం. శరణాగత దీనార్త శరణాగత దీనార్త తారకాఖిలకారక సర్వపాలక దేవ త్వం మమ చిత్తం స్థిరీకురు. శరణాగత శరణాగత శరణు కోరిన వారికి, దీనార్త దీన అర్త ఆర్త, దీనంటే దీనులకుని, ఆర్త ఆర్తనాదాలంటే బాధపడేవారుని, ఆర్త బాధపడేవాళ్లకు, దీనార్త దీనులకు బాధపడేవారికి, తారక అఖిల కారక తారక అఖిల కారక, తారక అంటే రక్షించేవాడు వీని, అఖిల అంటే సమస్తముని, కారక అంటే కార్యాలకు కారణమైన వాడు వీని. సో శరణాగత దీనార్థ తారకాఖిల కారక, అయ్యా శరణు కోరిన వానికి, దీనులకు, బాధపడేవారికి నువ్వు సమస్త కార్యాలకు కారణమైన వాడివి, రక్షించేవాడివయ్యా నువ్వు. సర్వపాలక దేవ సర్వపాలక దేవ సర్వపాలక సర్వపాలక దేవ త్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాలక సర్వులకు అందరికీ కూడా, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అన్ని జీవరాశులకు పాలకుడు నువ్వేనయ్యా. మమ త్వం నీవు, మమ చిత్తం స్థిరీకురు దేవా, నన్ను కాపాడు. ఏంది? శరణు కోరిన దీనులు ఎవరైనా ఉంటే, శరణు కోరినైన బాధితులు ఎవరైనా ఉంటే, శరణు కోరినంత మాత్రాన నువ్వు రక్షించే దీనుడు, రక్షించే దేవుడు అయ్యా దత్తదేవా. సమస్త జగత్తుకు నువ్వు కారణమైన వాడివి, అందరినీ పోషించేవాడివి. అలాంటి నీవు దేవా మమ నా యొక్క చిత్తం మనస్సును స్థిరం చేయవయ్యా, ప్రశాంతంగా ఉండే జీవితము చాలా అద్భుతంగా ఉండేటట్టు చేయవయ్యా అని. అది రెండు. రెండవది మళ్ళీ శరణాగత దీనార్త తారకాఖిలకారక సర్వపాలక దేవ త్వం మమ చిత్తం స్థిరీకురు.
ఇక మూడవ శ్లోకం. సర్వమంగళ మాంగళ్య సర్వాదివ్యాధి భేషజ సర్వసంకట హారిస్త్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వమంగళ మాంగళ్య సర్వమంగళ మాంగళ్య సర్వమంగళ మాంగళ్య సర్వమంగళ అన్ని శుభాలను మాంగళ్య కలిగించేవాడు, మంగళప్రదాయవి శుభాన్ని చేసేవాడివి. సర్వాధివ్యాధి సర్వ ఆధివ్యాధి సర్వ అన్ని ఆదివ్యాధి అంటే మానసికమైన రోగాలైన వ్యాధి, శారీరక రోగాలైన భేషద అంటే వాటికన్నిటికీ కూడా నువ్వు డాక్టర్ అయ్యా, ఔషధం వంటి వాడివయ్యా, నువ్వు ఔషధాలు ఇచ్చేవాడివయ్యా. సర్వసంకట సర్వసంకట సర్వము అన్ని యొక్క సంకటాలను కష్టాలను హారిస్త్వం హారిహి త్వం హారిస్త్వం హారి నువ్వు నశింపజేసేవాడివి, తొలగించేవాడివి. త్వం మమ నా యొక్క చిత్తం స్థిరీకురు. ఎంత అద్భుతం అంటే ఇంక అంతకన్నా ఏం కావాలి? సర్వమంగళ మాంగళ్య సర్వాది వ్యాధి భేషజ అన్ని శుభాలను కల్పిస్తావట, అన్ని రోగాలను మటమయం చేస్తావట, మానసిక రోగాలైనా శారీరక రోగాలైనా నువ్వు తీరుస్తావట. సర్వ సంకట హారిత్వం నువ్వు సర్వ సంకటాలను నాకున్న కష్టాలన్నీ కూడా తొలగించేస్తావట, నాశనం చేస్తావట, పారద్రోలుతావట. త్వం అయ్యా నువ్వు మమ నా యొక్క చిత్తం స్థిరీకురు, నా చిత్తాన్ని నువ్వు <clears throat> స్థిరం చేయవయ్యా, మనసును అటు ఇటు పోనీకుండా చేయవయ్యా అని అర్థం. ఇక నాలుగవది స్మర్ స్మర్తృగామి స్మర్తృ స్మర్తృ స్మర్తృగామి స్వభక్తానాం కామదోరిపునాశనః భుక్తి ముక్తి ప్రదః సత్వం మమ చిత్తం స్థిరీకురు. స్మర్తృగామి పిలిచినంత వెంటనే, స్మరించినంత వెంటనే ప్రత్యక్షమయ్యేవాడివి, పరోక్షంగా నాకు మాకు సహాయం చేసేవాడి నువ్వే. స్వభక్తానాం స్వ అంటే నీ యొక్క, భక్తానాం భక్తులకు ఎవరికైనా సరే, కామదో రిపునాశన కామదః అంటే కోరిన కోరికలను తీర్చేవాడివి, రిపునాశన రిపు అంటే శత్రువు, శత్రువులను నాశనం చేసేవాడివి. మనిషి ఏ మనిషికైనా అరిషడ్వ ముందు లోపలున్న మన కామక్రోధ లోభ మదమాశ్చర్యాలను ముందు వాటినే శత్రువులు, ఆ శత్రువులంతా నాశనం చేసేవాడివి నువ్వే. ఒకవేళ అంతర్గతంగా అయినా బాహ్యంగా అయినా శత్రువులను నువ్వే చేస్తావయ్యా. స్మతృగామి స్వభక్తానాం కామదోరి పునాశన పిలిచినంత మాత్రానే నువ్వు పరోక్షంగానైనా ప్రత్యక్షంగానైనా నీ భక్తులను కామదో కోరిన కోరికలు తీరుస్తూ రిపునాశన ఆ శత్రువులను నాశనం చేసేవాడు అయ్యా నువ్వు దత్తా. భక్తి ముక్తి ప్రద, భక్తిని భోగ భుక్తి ముక్తి భుక్తి ముక్తి ప్రద. భుక్తిని అంటే ఇక్కడ భోగాలు భోగభాగ్యాలు అర్థం. ముక్తి అంటే మోక్షప్రదాయని, ప్రదహ అంటే ప్రదాతవి నువ్వే ఇచ్చేవాడివి. అంటే ఇక్కడ రోగ భోగాలు ఇచ్చేవాడివి నువ్వే, రోగాలను నాశనం చేసేవాడు నువ్వే, మోక్షాన్ని ఇచ్చేవాడు నువ్వే. సత్వం మమ చిత్తం స్థిరీకురు, అటువంటి నీవు మా యొక్క మనస్సుని దీన్ని చిత్తం ప్రశాంతంగా ఉండేటట్టు చేసి నా జీవితాన్ని నిలబెట్టయ్యా అని అర్థం. ఇక ఐదవది చాలా అద్భుతమైంది. సర్వపాపక్షయకర సర్వపాపక్షయకర స్థాపదైన్య నివారణ యోభీష్టదః ప్రభుః సత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాప సర్వపాప అన్ని పాపాలను క్షయకర క్షయకర నశింపచేసేవాడివి. క్షయకరస్తాప క్షయకర తాప, తాపము అంటే బాధలు అని, తాపము అంటే బాధలు, తాప దైన్య, దైన్య అంటే దుఃఖాలు అని, నివారణ తొలగించేవాడివి. యోభీష్టద, యోభీష్టద అంటే యహ ఎవరైతే అభీష్టద కోరిన కోరికలను ఇచ్చేవాడివి, ప్రభుహు నువ్వే అయ్యా. సత్వం మమ చిత్తం స్థిరీకురు, అయ్యా మమ్మల్ని నా యొక్క మనస్సును స్థిరీకరించి ఈ కష్టాలు రోగాలు అన్నింటినీ కూడా శత్రువులు లేకుండా చేసి నా జీవితాన్ని చితికిపోయిన ఈ జీవితాన్ని నన్ను కొంచెం కాపాడవయ్యా అని మళ్ళీ ఒక్కసారి చెప్పి, అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాదిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు. రెండవది శరణాగత శరణాగత దీనత్రయ. మీరు నేర్చుకొని చిన్నగా చెప్తున్నాను, ఒక్కొక్కటి చాలా నీటుగా అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోండి. శరణాగత దీనార్త శరణాగత దీనార్త తారకాఖిల కారక సర్వపాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. మూడవది సర్వమంగళమాంగళ్య సర్వాదివ్యాధిభేషజ సర్వసంకటహరిస్త్వం మమ చిత్తం స్థిరీకురు. స్మర్త్యుగా స్మర్తృగామీ స్వభక్తానాం కామదోరిపునాశనః భుక్తిముక్తిప్రదః సత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాపక్షయకరస్త్వా, అక్కడ సర్వపాపక్షయకరః అని చెప్పుకోండి. మీకు క్షయకరస్తాపదైన్య అదే క్షయకర తాపదైన్య సర్వపాప క్షయకరస్తాపదైన్య నివారణ యోభీష్టదః ప్రభు సత్వం మమ చిత్తం స్థిరీకురు. రోజుకు మార్నింగ్ మూడు సార్లు, ఈవినింగ్ మూడు సార్లు చెప్పుకుంటే ఇంకా అదృష్టం, అద్భుతం. నేను చెప్పుకోగలనని మీకు నమ్మకం ఉండి చెప్పితే, నమ్మి విశ్వాసంతో చేస్తే అద్భుతంగా చితికిపోయిన జీవితాలు కూడా కాపాడుతాయి. ఇది నమ్మి విశ్వాసంతో చేయండి. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.